Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా. ఈరోజైతే నేను చపాతీ ఎగ్ రోల్ చేయబోతున్నానండి. పిల్లలకి ఎంతో ఇష్టమైన హెల్తీ ఫుడ్ అండి. ఇంక ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక 2 కప్పుల గోధుమ పిండిని తీసుకొని దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసి వాటర్ వేసేసి చపాతీ డోలాగా ప్రిపేర్ చేసుకో. కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ ఇలా కలిపేసుకోవాలండి. ఒక 10 లేదా 15 నిమిషాలు పక్కన పెట్టేయాలి. కలిపేసి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసేసి బాగా ఒక 5 నిమిషాలు మర్దన చేసి పక్కన పెట్టేయాలి. ఇంకా తర్వాత నేనైతే 2 చపాతీలు చేస్తున్నానండి. ఇంకా 2 చపాతీలే చూపిస్తున్నాను. ఇంక ఇది బాగా పొడి పిండి వేసుకొని బాగా ఒత్తుకోవాలండి. ఇంకా నేను ఒక చేతిలో సెల్ ఉందండి, ఒక చేతితోనే చేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే మొత్తం ఇలా చేసేసానండి. ఇంకా మన స్టవ్ పైన ప్యాన్ కూడా పెట్టేసుకున్నాను. ప్యాన్ కూడా హీట్ అయిపోయిందండి. మన చపాతీని కూడా వేసేసి ఇంకొక చపాతీ కూడా చేసేసుకుందాము. ఇదైతే ఒక సైడు ఫ్రై అయిపోయింది. ఇంకొక సైడ్ టర్న్ చేసేసుకొని ఇంక ఇప్పుడైతే పైనుంచి ఆయిల్ అయితే వేసుకోవాలండి. కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలండి. ఈ విధంగా రెండు వైపులా కాల్చేసుకోవాలి. స్లోగా ఇంకొకటి కూడా చేసేసుకున్నాను. ఇదైతే పక్కకు తీసేద్దామండి. ఇంకా వేరేది కూడా కాల్చుకొని ఇంకా స్టవ్ వెలిగించి మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి ఇందులో పచ్చిమిర్చి, క్యాప్సికమ్, క్యారెట్ అండి, ఆనియన్ ఇంక ఈ 4 వేసేసి ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసేసి ఫ్రై అవనివ్వాలండి. అంత ఫ్రై కూడా అవసరం లేదండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది మనకి. ఎక్కువ ఫ్రై అయినా మళ్ళీ ఇంట్లో ఒరిగానో, చిల్లీ ఫ్లేక్స్ వేసేసి బాగా కలిపేసుకోవాలండి. ఇంకా కారం అది ఇది ఏమీ యాడ్ చేయొద్దండి. ఇంక ఇది బాగా ఫ్రై అయ్యాక ఇంక ఇలా ఉంటే సరిపోతుందండి. ఇంకొక 2 నిమిషాలు ఉంచేసి ఇది పక్కకు తీసేయాలండి.
ఇంకా వేరే చపాతీ అయితే కాల్చుకుంటున్నానండి. ఇంకా దీనిపైన ఎగ్ కూడా వేసేస్తాను. ఒక బౌల్ తీసుకొని ఇందులో ఎగ్ వేసేసి కొంచెం సాల్ట్ వేసి బీట్ చేసేసి పైన నుంచి రెండు వైపులా ఆయిల్ వేసేసి, ఆయిల్ వేసేసిన తర్వాత మన ఎగ్ అనేది పైన నుంచి బాగా బీట్ చేసేసి, ఉప్పు వేసాను కదా, బాగా కలిసిపోతుందండి. బీట్ చేసేసి పైన నుంచి అయితే వేసుకోవాలండి. ఇంకా స్లోగా అయితే వేసేసుకొని ఇంకా సైడ్కే వెళ్ళిపోయిందండి మొత్తం. ఇలా స్పూన్తో లేదా తవ్వ కొంచెం సైడ్కి చేస్తే మొత్తం వచ్చేస్తుంది. ఇంక ఈ విధంగా చేసుకొని మొత్తం పైనుంచి కొంచెం ఆయిల్ అనేది వేయాలండి. ఆయిల్ వేసేసి ఇదైతే తిప్పుకోవాలండి. ఇంకా స్లోగా తిప్పుకోండి. ఇంకా స్లోగా టర్న్ చేసేసుకొని ఇంక ఇప్పుడైతే మన చపాతీ అనేది తయారైపోయిందండి. ఇంక ఇప్పుడు ఒక చెక్క తీసేసుకొని దానిపైన మనం ముందుగా చేసుకున్న క్యాప్సికమ్ అది వేసేసి పైనుంచి మయోనీస్ అండి, మీకు ఎంత కావాలంటే అంత వేసేసుకోవచ్చు. మయోనీస్, టమాటా కెచప్ అండి, రెండు వేసేసి. ఎంత పిల్లలు టమాటా కెచప్ బాగానే తింటారండి. ఇంక ఇది ఇలా రోల్ చేసేసి తర్వాత ఇంకా మళ్ళీ మధ్యలోకి సగంగా కట్ చేసుకోవాలండి. ఇంకొకటి నేను చూపించలేదండి, ఇంకా ఇదే రెండు అయిపోయింది కదా అని.